ఏలూరు జిల్లాలో జీఎస్టీ సంస్కరణలు కారణంగా మన దేశ ఉత్పత్తులకు ప్రపంచ స్థాయి మార్కెటింగ్ సౌకర్యాలు మరింత మెరుగుపడతాయని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా నూజివీడు పట్టణంలో టీడీపీ నేతలు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన ర్యాలీలో మంత్రి పార్థసారథి స్వయంగా బైక్ నడుపుతూ ప్రజలను మరింత ఉత్సాహపరిచారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం సమావేశపు హాలులో జరిగిన కార్యక్రమాన్ని మంత్రి జ్యోతి వెలిగించి ప్రారంభించారు.
Song remixed by D J Guru from Nellore.
వస్తుంది. ఇరవై రెండో తారీఖు నుంచి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, రాజకీయ పార్టీల కార్యకర్తలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఏదైతే సూపర్ జీఎస్టీ అంటే జిఎస్టిలో వచ్చిన తగ్గుదల ద్వారా ప్రజలకి జరిగే మేలుని ప్రజలు తద్వారా లబ్ధి పొందాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ఇంటింటికి వెళ్ళారు, పాంప్లెట్లు ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ మీటింగ్స్ కానివ్వండి, చిన్న చిన్న కూడల్లో మీటింగ్స్ కానీ పెట్టి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకి జరిగే మేలు, ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాల్ని కూడా మరి కూలంకషంగా ప్రజలు చెంతకు చేర్చాం. మరి దీని ద్వారా రాష్ట్రానికి ఎనిమిది వేల కోట్లు, దేశానికి కొన్ని లక్షల కోట్ల రూపాయలు నష్ట ఆదాయంలో తగ్గుదల వచ్చినా కూడా.